హాయ్ అండి అందరికీ. సింపుల్గా పాప ఫ్రాక్ ఎలా కుట్టానో చూపిస్తాను. చాలామంది అయితే అడిగారు కదా. ఇలాంటి ఫ్రాక్స్ కుట్టడం చాలా సింపుల్ అండి. కొత్తగా కుట్టే వాళ్ళు కూడా ప్రాక్టీస్ అయినట్టు ఉంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. చూసేయండి. నేను వచ్చి మొత్తం total skirt length fifteen inches తీసుకున్నాను. అందులో ఫైవ్ ఇంచెస్ వచ్చేసి కుచ్చు కోసం తీసుకున్నానండి. టెన్ ఇంచెస్ ఈ క్లాతు అయితే క్లాత్ వచ్చేసి టూ మీటర్స్ అండి. టూ మీటర్స్లో కుచ్చులు పెట్టడానికైతే మిడిల్లో కట్ చేశాను అనమాట. మిడిల్లో కట్ చేశాను కాబట్టి కుచ్చు పెట్టే క్లాత్ వచ్చి మొత్తం ఫోర్ ఇంచెస్ క్లాత్ని టూ ఇంచెస్ క్లాత్ పైన కుచ్చు పెడుతున్నానండి. అటు ఇటు పీకో చేసేసాను. చేసేయగా ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ అయింది ఈ లెంత్ వచ్చేసి. ఇప్పుడు కుచ్చు అయితే పెడుతున్నాను చూడండి. పీ పీకో చేసేది అయితే తీయలేదు. ఇప్పుడు మా బావ బయటకు వెళ్ళారు. పీకో అయితే చేసేసుకోవాలి. అటు ఇటు పీకో చేసేసి పైనుంచి కుచ్చులు అనమాట. ఇది లుక్ బాగుంటుంది లోపల నుంచి పెట్టిన దానికన్నా. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కుచ్చు అయితే పెట్టేసుకోవాలి. పెట్టిన తర్వాత మీరు వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. చాలా సింపుల్గా అయిపోతుంది ఫ్రాక్, ఈజీగా కుట్టేయచ్చు మీరు ఈ వీడియో చూస్తూ. ఇలా లాస్ట్ వరకు కుచ్చులు అయితే పెట్టేసుకోండి. ఇలా కుచ్చులు అయితే పెట్టేసుకున్న తర్వాత డబల్ కుట్టు కూడా వేసేయాలండి, అది కూడా చూపిస్తా. ఇప్పుడు కొలతలు అయితే పిల్లకు వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి స్కర్ట్ లెంత్ ఎంతవరకు పెట్టాలనుకుంటున్నారో తీసుకోండి. నేను టెన్ ఇంచెస్ పెడుతున్నా. అక్కడనే లూజ్ చూసేసుకోండి ఎంత వచ్చింది అనేది. తర్వాత చంకల దగ్గర ఇలా టేప్ పట్టి చెస్ట్ లూజ్ చూసుకోండి. ఈ లోపు మా పాప అయితే కొలతలు తీయనివ్వట్లేదు. ఇటు డబల్ కుట్టు అయితే వేసేస్తున్నాను నేను. డబల్ కుట్టు వేసేసిన తర్వాత ఆ కొలతలు చాలండి మనకి, ఈజీగా అయితే మనము స్టిచ్ చేసేయచ్చు. ఓన్లీ చెస్ట్ దగ్గర మనం నడుము దగ్గర చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫోర్ అండ్ హాఫ్ వచ్చి నేను షోల్డర్ లెంత్ పెట్టాను. తర్వాత సేమ్ కింద కూడా ఫోర్ అండ్ హాఫ్ చంక డౌన్ పెట్టాను. పెట్టిన తర్వాత మిడిల్లో వన్ ఇంచ్ పెట్టుకోవాలండి. ఇది నేను బోట్ నెక్ కుడుతున్న ఫ్రాక్స్ ఎప్పుడైనా కూడా నేను బోట్ నెక్కే పెడతాను. డిజైన్స్ పెడితే కుట్టిన ఫ్రాక్స్ అని తెలిసిపోతాయి. మనం ఈ విధంగా కుడితే సేమ్ రెడీమేడ్ లుక్ ఉంటుంది. ఇప్పుడు టెన్ ఇంచెస్ లెంత్ తీసుకుంటున్నానండి. టెన్ ఇంచెస్ లెంత్ తీసుకున్న తర్వాత అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదులుకున్నాను. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ వచ్చేసి పాపకి ట్వంటీ వచ్చింది కదా. ట్వంటీలో నుంచి నేను ఇక్కడ సిక్స్ ఎందుకు పెట్టాను, ఫైవ్ వస్తుంది కదా మిడిల్లో, కానీ మనము వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలండి ఖచ్చితంగా. వన్ ఇంచ్ యాడ్ చేసి అంటే ట్వంటీ వచ్చింది కదా, ట్వంటీ ఫోర్ ఇంచెస్ తీసుకొని అందులో నాలుగు భాగాలు చేస్తే సిక్స్ వస్తుంది కదా, సిక్స్ అనేది ఇక్కడ యాడ్ చేసేయాలి. స్కర్ట్ వచ్చేసి ఎంత వస్తే అంతే పెట్టేసేయాలండి, దానికి ఏమి యాడ్ చేయవసరం లేదు. కాటన్ కాబట్టి ఒక వన్ ఇంచ్ యాడ్ చేయండి అంతే. టోటల్కి ట్వంటీ వచ్చింది అనుకోండి, ట్వంటీ వన్ పెట్టండి. ఇక్కడ వచ్చేసి నెక్ తీసుకుంటున్నానండి. నెక్ టూ అండ్ హాఫ్ తీసుకొని రౌండ్ తీసేసుకోవాలి. దానికన్నా కొంచెం కిందకి త్రీ ఇంచెస్ అన్న నెక్ ఫ్రంట్ నెక్ తీసుకోండి. ఎందుకంటే మనకి బ్యాక్ నెక్ కొంచెం పైకి ఉండాలి, ఫ్రంట్ నెక్ కొంచెం కిందకు ఉండాలి, లేకపోతే పట్టినట్టు ఉంటుందండి. బ్యాక్ ఫ్రంట్ నెక్ కూడా తీసేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మే షోల్డర్ ఎంత తీసుకున్నాము అంటే shoulder two, neck two and half, four and హాఫ్లో. ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ పైన వేసి కట్ చేసేసుకోండి. మీకు ఇంకా షోల్డర్ సన్నగా కావాలంటే తగ్గించుకోవచ్చు, నెక్ పెంచుకోవచ్చు, అందులో ఏం లేదు. ఎందుకంటే బోట్ నెక్ కాబట్టి మీకు ఎక్కడ జారిపోదు, పిల్లలకి కుట్టుల్లోకి పోద్ది కాబట్టి నేను అలా తీసుకున్నాను. ఇప్పుడు మెయిన్ క్లాత్ పైన వేసి కట్ చేసేసాం కదా. నేనైతే కుట్టి తిప్పేస్తున్నానండి, ఎందుకంటే పిల్లకి ఇది డైలీ వేర్ కోసం కుట్టిన ఫ్రాకే కదా. టైం ఉంటే మీరు పైపింగ్ చేస్తే ఇంకా లుక్ ఉంటుంది. నేనైతే పైపింగ్ ఏం చేయట్లేదండి, టైం అంత లేదు. ఇప్పుడు అటు ఇటు కూడా కుట్టేసేయండి చంక దగ్గర కూడా, ఎందుకంటే మనం హ్యాండ్స్ వేయట్లేదు కదా. ఆల్రెడీ పైనుంచి కుచ్చు పెట్టాలనుకున్నా కూడా మనం ఇలాగే చేయొచ్చు. నేను కుచ్చు గట్ల ఏం పెట్టట్లేదు. నెక్స్ట్ ఫ్రాక్లో కుచ్చు కావాలంటే కుచ్చుతో చూపిస్తాను హ్యాండ్స్ దగ్గర నీట్గా ఎలా పెట్టాలి అనేది. ఇప్పుడు టక్స్ ఇచ్చేసేయండి. టక్స్ ఇచ్చేసి లోపల వైపుకి టర్న్ చేసేయండి. చేసేసి పై కుట్టు వేసేసుకోవాలి. పై కుట్టు అనేది వేస్తే స్టిఫ్గా బాగుంటుంది అనమాట. ఇలా పై కుట్టు అనేది వేసేయండి. నేను చంక దగ్గర కొలిచిన చూపిలే కదా, మా పాప కొలతలు తీసుకుంటుంటే ఒకటే పరుగు పెడుతుందండి. మీకు అది ఏం లేదు, టేప్ అనేది రెండు చేతుల మధ్యలో నుంచి ఇట్లా లేపి చంక దగ్గర కొలుచుకోవడమే. మీకు ఒకవేళ అర్థం కాలేదంటే నేను మళ్ళీ ఆఫ్టర్నూన్ ఒక వీడియో పెడతాను, పాప దగ్గర మళ్ళీ కొలతలు చూపిస్తాను. మీకు మొన్న కూడా ఫ్రాక్ ఎలా తీసుకోవాలో చూపిస్తాను కదా, ఒక వీడియో పెడతానండి, అది చూడండి. ఇది అర్థం కాకపోతే అప్పుడు స్టిచ్ చేసేయండి. చాలా ఈజీగా అయితే మీరు చేసేయచ్చు. మీరు ఎవరికైనా సరే కుట్టాలనుకున్నప్పుడు ఆ పాప లెంత్ ఎంత పెట్టాలనుకుంటున్నారు అన్నీ చూడండి. నేను స్కర్ట్ లెంత్ టెన్ పెట్టాను. టోటల్ మొత్తం పొడవు ఫ్రాక్ అంతా కలిపితే ట్వంటీ ఫైవ్ ఇంచెస్లో కుట్టేశాను అనమాట. మా పాప ఏజుకి తగ్గట్టు, అంటే షార్ట్లో పెడితే బాగుంటుంది ఫ్రాక్స్ పొడవు కన్నా, షార్ట్లోనే ఇవి లుక్ ఎక్కువ వస్తాయండి. అంటే మోకాళ్ళ కొంచెం పైకి అన్ పైకి కింద కన్నా మిడిల్లో మోకాళ్ళ దగ్గరకు ఉంటే ఈ ఫ్రాక్స్ లుక్ ఎక్కువగా ఉంటుందన్నమాట. మీరు ఎంత పెట్టాలి అనుకుంటే లెంత్ అంత చూసుకోండి, కానీ కుచ్చు అనేది ఫైవ్ ఇంచెస్ తీసుకోండి. ఫైవ్ ఇంచెస్కి మీకు పీకో పోను ఫోర్ అండ్ హాఫ్ వస్తుంది అంతే. ఎంత పొడుగు పెట్టినా కుచ్చు అనేది అంతే పెట్టండి, కొంచెం తగ్గినా పర్లేదు కానీ ఇంకెక్కువ అవసరం లేదు. ఇప్పుడైతే ఇట్లా లైనింగ్ని కలిపి కుట్టేయండి.
మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను చెప్తాను. ఇప్పుడు వచ్చేసి మనము ఉక్స్ పట్టి కాజా పట్టి కుడుతున్నాను. నేను ఉక్స్ కాజానే పెడుతున్నా, డైలీ డైలీ వేర్ ఫ్రాకే కదా, జిప్ ఏమి వేయట్లేదండి. జిప్పు వేయాలి మీరు అనుకుంటే ఆల్రెడీ జిప్ ఎలా వేయాలి ఏంటి అనేది కూడా మన ఛానల్లో ఉంది, చూడండి. ఇప్పుడు ఇది ఉక్స్ పట్టి కాజా పట్టి కదా, ఉక్స్ పట్టి కాబట్టి లోపలికి ఫోల్డ్ చేసేస్తున్నాను, కాజా పట్టి బయటకు ఉంటుంది అంతే. ఇది వచ్చేసి కాజా పట్టి అండి. స్ట్రైట్గా కుట్టు వేసేసి మళ్ళీ లోపలికి కొంచెం ఫోల్డ్ చేసి ఇది బయటకు ఉండేలా కుట్టాలన్నమాట, కాజా పట్టి కాబట్టి. దీనికి ఇంకా డబల్ టూ కుచ్చులు, అదే టూ స్టిచ్చెస్ అయితే వస్తాయి. ఫస్ట్ ఇటు ఒకటి వేయాలి, మళ్ళీ ఇక్కడ మిడిల్లో ఒకటి వేయాలి, అంతేనండి. ఇప్పుడు షోల్డర్ జాయిన్ చేసేసుకుందాం. షోల్డర్ జాయింటింగ్ అయిపోయిన తర్వాత మనము ఉక్స్ పట్టి కాజా పట్టీని కూడా కలపాలి, వన్ సైడ్ కలిపేయాలి. అప్పుడు ఉక్సులు కుచ్చులు పెట్టుకుంటూ రావచ్చు. ఇప్పుడు వచ్చేసి వన్ సైడ్ కలిపేద్దాం. అటు గ్యాప్ ఎందుకు వచ్చింది అంటే మనం ఉక్స్ పట్టి కాజా పట్టి కుట్టినాం కదండి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి కొంచెం కలిపి ఒక వన్ ఇంచ్ వరకు కలిపేసి దానిపైన రఫ్ లాగేయాలి. ఫ్రాక్ కదా, మీరు జిప్ అయినా కూడా ఇంతే. ఇలా పెట్టిన తర్వాత మీకు ఇంకొకసారి చూపిస్తున్నా లెంత్ నేను ఎంత పెట్టాను ఏంటి అనేది. టెన్ ఇంచెస్, ఇటు వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్. ఇప్పుడు కుచ్చు పెట్టుకుంటూ రండి. మీ దగ్గర క్లాత్ని బట్టి ఇక్కడ ఎంత సైజు కుచ్చు వస్తుందో చూసుకోండి. నేను కింద కుచ్చు ఎంత పెట్టానో పైన కూడా అంతే పెట్టుకుంటూ వస్తున్నా. మిడిల్లో ఒక టక్స్ ఇచ్చుకోవాలా, అక్కడికి వచ్చేసరికి కరెక్ట్ హాఫ్ మనకి ఇక్కడ రావాలి, చూసుకుంటూ మీరు కుట్టేసేయండి. ఫ్రాక్ అనేది చాలా సింపుల్గా అయితే అయిపోతుందండి. కుచ్చులు పెట్టేసిన తర్వాత డబల్ కుట్టు అయితే వేసేసేయండి. వేసిన తర్వాత నేను లైనింగ్ అనేది కొంచెం షాప్లో క్లాతే లైట్ కలర్ ఉన్న వేసేస్తున్నా, మీరు సేమ్ కలర్ కావాలంటే వేసుకోవచ్చు. షాప్లో క్లాత్ ఇదే ఉందని నేను అప్పటికి వేసేస్తున్నానండి, అయినా లోపల వైపే కనిపించదనేసి. ఇప్పుడు నేను లైనింగ్ వచ్చేసి మీటర్న్నరనే తీసుకున్నాను, డైలీ వేర్ ఫ్రాకే కదా అనేసి. ఇప్పుడు ఇది వచ్చేసి బొందండి. ఇది పెడితేనే మీకు చిన్నపిల్లలకి బ్యాక్ సైడ్ కట్టుకుంటే లుక్ బాగుంటుంది ఫ్రాక్స్కి. ఇలా కుట్టి ఇక్కడికి వచ్చేసరికి రఫ్ లాగి ఆపేయాలి స్కర్ట్ దగ్గర. బొందు కూడా పెట్టేశాను. అక్కడికి వచ్చి ఆపిన తర్వాత ఇగో ఇట్లా ఎప్పుడైనా సరే కలిపి చివరిదా కుట్టద్దండి, లుక్ అనేది రెడీమేడ్ లుక్ మీకు రాదు. మెయిన్ క్లాత్ కుట్టిన తర్వాత లైనింగ్ క్లాత్ని కూడా ఇలా ఫోల్డ్ చేసి కుట్టేయండి, అంతేనండి. చాలా సింపుల్గా కుట్టేయచ్చు. మీకు అర్థమైందా లేదా అనేది కామెంట్ చేయండి, నచ్చిందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందండి. బాయ్ అండి.